So right.
ఇంకొకటి, ఈ మధ్య కాలేజ్కి వెళ్తున్నప్పుడు ఇది మీరు కూడా చేస్తున్నారు, పిఎంసి, ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అన్నమాట. ఇది కూడా చాలా మంది ఉద్దేశం ఏంటంటే it has to be mandated, అంటే పెళ్లి చేసుకునే ముందు at least like how do pick life partner అనేది మీ వీడియోస్ కూడా నేను చాలా పబ్లిష్ చేశాను. అంటే ఈ క్యాస్ట్, రిలీజియన్, ఈ స్టేటస్ కాకుండా యాటిట్యూడ్ సిమిలారిటీస్ ఉంటే కొంచెం ఎక్కువ రోజులు హ్యాపీగా ఉంటారు, అంతే. It's not guaranteed.
Exact.
So but అది పెళ్లి చేసుకోక ముందే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ ఒక మ్యాండేటరీ సెషన్ చేస్తే కనుక కొంచెం జనాలు ఇంకా కొంచెం హ్యాపీగా ఉంటారు, కొంచెం ఈ బ్రేకప్స్ కానీ డైవర్సెస్ కానీ తగ్గుతాయి, కొంచెం హెల్తీగా ఉంటుంది వాతావరణం అనేది ఒక ఫీలింగ్ అనమాట. సో ఇది మీరు ఎంతవరకు చేస్తున్నారు పిఎంసీస్? ఇది లీగలైజ్ కానీ మ్యాండేట్ కానీ చేయాల్సిన అవసరం ఏమైనా ఉందా లేదా, మీ స్టాండ్ ఏంటో కొంచెం చెప్పండి.
రైట్. అయితే కౌన్సిలింగ్కి ఫిక్స్డ్ ఇది లేదు. ఈవెన్ అది అంటే ఒక్కొక్కరి కౌన్సిలింగ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. మన శ్రీహరిని ఒక దగ్గర కౌన్సిలింగ్కి తీసుకెళ్తే వాళ్ళు కౌన్సిలింగ్ బేస్డ్ అని భగవద్గీత అని చెప్పారు. ఇంకో దగ్గరికి వెళ్తే ఇంకోటి చెప్తూ ఉంటారు, ఇంకో Psychologist మెడిటేషన్ చెప్తూ ఉంటాడు, ఇంకో మెడిటేషన్ ఇంకో Psychologist ఇంకోటి చెప్తూ ఉంటారు. కాబట్టి ఒకటే లైన్ ఉన్నటువంటి కౌన్సిలింగ్స్ లేవు. కాబట్టి కొంతమంది ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్లో వాళ్ళు ఏం చెప్తారు, నీతి బోధలు చేస్తూ ఉంటారు. భర్త నాకు కొడతాడు, నువ్వు భరించాలి అది చెప్తారు, వాళ్ళ అండర్స్టాండింగ్ అది. సో అటువంటి ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా మ్యాండేటరీ చేసినప్పుడు వాళ్ళకి ఎక్కడ దొరుకుతుంది అనేది ఒకటి. నేను వీలైనంత వరకు ఏం చేస్తాను, నా దగ్గర రారు. ఈ మ్యారిటల్ ఇష్యూస్ అనే దాంట్లో కొంతమంది నా కాన్సెప్ట్స్ పట్ల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవుతారు. తర్వాత బ్రేక్ అయినప్పుడు ఒక్కొక్కసారి వస్తూ ఉంటారు. చాలామంది డైవోర్స్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు కలిసి ఉంటారు, కలిసి ఉందాం అనుకున్న వాళ్ళు కూడా నా కౌన్సిలింగ్ బ్రేక్ చేసుకున్న కేసులు కూడా ఉంది. సో డిపెండ్, నాకు అర్థమైన తర్వాత నేను వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి ధైర్యం, అంటే అమ్మాయికి ధైర్యం లేదు, ఆ అమ్మాయికి ఉన్నటువంటి అవకాశాలను బట్టి ఆమెకు ధైర్యం కల్పిస్తాం, లేకపోతే అబ్బాయికి ధైర్యం కల్పిస్తాం, ఇట్లా జరుగుతూ ఉంటుంది. అయితే మ్యాండేటరీ చేయాల్సింది ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది ఇది ఒకే లైన్లో లేదు కాబట్టి దానికంటే కూడా మ్యారేజ్కి ముందు బ్లడ్ టెస్ట్లు, హెల్త్ రిపోర్ట్లు ఇది చట్ట ప్రకారం చేయడం మంచిది. ఎందుకంటే చాలామంది ఆడపిల్లలు వాళ్ళ తప్పు లేకుండా హెచ్ఐవి బారిన పడటం, అనేక జబ్బులు బారిన పడటం, కొంతసేపు వీళ్ళు వెళ్ళి అది చెక్ చేసుకుంటారు, ఏది వాడి శాలరీ స్లిప్ చెక్ చేసుకుంటున్నారు, ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ చెక్ చేసుకుంటున్నారు, బ్లడ్ రిపోర్ట్ చెక్ చేయాలి. తప్పేముంది అందులో? మన పాపది ఇస్తాము, వాళ్ళది తీసుకుంటాం, ఏమైనా ఉంటే ఉందని చెప్పుకుని పెళ్లి చేసుకుంటాం. ఇది సాధ్యపడుతుంది. అది మ్యాండేటరీ చేస్తే బాగుంటుంది నా పర్సనల్ ఒపీనియన్.